Hi, welcome to creative Saritha. నేను ఈరోజు మీకు స్వీట్ కార్న్తో పకోడీ ఎలా తయారు చేసుకోవాలో నా వీడియో ద్వారా మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. దీనికి కావలసిన పదార్థాలు: స్వీట్ కార్న్ రెండు మొక్కజొన్న పొత్తులు తీసుకోండి, బియ్యపిండి ఒక కప్పు, తగినంత ఉప్పు, కరివేపాకు రెబ్బలు రెండు, రెండు పచ్చిమిర్చీలు. వీటన్నింటినీ ఒక మొక్కజొన్న పొత్తును గ్రైండ్ చేసుకొని ఇంకొక మక్క పొత్తు జొన్న జొన్న పొత్తుని అలాగే విడిగా ఉంచుకోండి. ఒక కప్పు బియ్య పిండిని తీసుకొని దాన్ని బౌల్లో వేసుకొని, అదేవిధంగా మీకు కావలసిన దీనిలో నేను శనగపిండి కూడా యాడ్ చేసుకుంటున్నాను అండి. మీకు అవసరం అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను హాఫ్ కప్పు శనగపిండి తీసుకున్నాను, తగినంత కారం వేసుకున్నాను. మీరు కూడా మీకు సరిపడా కారం వేసుకోవచ్చండి. తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకున్నాను. ఏవైతే మనం రెబ్బలు, కరివేపాకు రెబ్బలు తీసుకున్నామో వాటిని రెండు పచ్చిమిర్చీలు వాటన్నింటినీ వేసి బాగా ఫస్ట్ మనం ఏదైతే మిక్స్ జార్లో వేసుకున్నామో మొక్కజొన్న పొత్తు, ఒక మొక్కజొన్న పొత్తును విడిగా ఇత్తులుగా ఉంచేసుకోండి, ఒకదాన్ని గ్రైండ్ చేయండి. ఈ విధంగా వేసుకొని వాటిని చక్కగా మిశ్రమాన్ని చక్కగా పకోడీ మాదిరిగా, పకోడీ పిండి మాదిరిగా కలుపుకోండి.
ఇక ఇలా మిశ్రమాన్ని మిక్స్ చేసుకున్న తర్వాత మీరు పకోడీ మాదిరిగా కలుపుకున్న తర్వాత కొన్ని వాటర్ క్వాంటిటీ కలిపేసుకొని మీకు చేతికి ఎలా ముద్దగా వస్తుందో అలా చేసుకొని వేడివేడిగా నూనె కాగిన తర్వాత వేసుకోవడమేనండి.
ఇలా.
చాలా రుచికరమైన క్రిస్పీ క్రిస్పీ పకోడీ తయారైపోతుంది. స్వీట్ కార్న్ పకోడీ తయారైపోతుందండి. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి స్నాక్స్ ఐటమ్ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది.